హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈరోజే రాత్రి శ్రీరాముల వారి కళ్యాణము మన కడప జిల్లా ఒంటిమిట్టలో కోదండరాముల వారి కళ్యాణము, సీతారామ కళ్యాణము అంగరంగ వైభవంగా జరగడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. చూడండి, ఇక్కడ ఈ శాశ్వత కళ్యాణ మండపంలో లక్ష మంది భక్తులు పైగా కళ్యాణం చూడడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడంతా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారండి, దూరంగా ఉన్న భక్తులు కూడా చూడడం కోసం. ఇక్కడ చూడండి, అన్ని ఏర్పాట్లు భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా ఏ ఇబ్బంది కలగకుండా స్వామివారి కళ్యాణం చూడడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుందండి. ఇక్కడ చూడండి, ఎంత అంగరంగ వైభవంగా చేయడానికి ఎంత బాగా కన్నుల పండుగ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారో. భక్తులకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్ని నీరు ఏదైనా కానీ సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ పోలీసుల పర్యవేక్షణలో టీటీడీ వారు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇక్కడ చూసారండి, ఈ కళ్యాణ మండపంలో చేస్తారు సీతారాముల కళ్యాణము. ఇక్కడ సీతారాముల కళ్యాణము పండు వెన్నెల్లో జరుగుతుందండి. స్వామివారు కళ్యాణం చేసుకుండగా చంద్రుడు చూస్తూ ఉండగా ఈ కళ్యాణం జరుగుతుంది. అన్ని చోట్ల శ్రీరామనవమి పండుగ రోజే కళ్యాణం చేస్తారు. ఇక్కడ మాత్రమే ప్రత్యేకంగా ఈరోజు కళ్యాణం చేస్తారు. ఇక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు టీవీలో కూడా చూడవచ్చండి. లేదు ఇక్కడికి వెళ్ళినా కూడా దగ్గర నుండి చూడలేని వాళ్ళు చూడడం కోసం ఎల్ఈడి స్క్రీన్లు కూడా బయట ఏర్పాటు చేశారండి. చూడండి, ఎన్ని ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారో చూడండి. ఎంత భారీగా బందోబస్తుగా అన్ని దగ్గరుండి మరి అందరూ అందరి పర్యవేక్షణలో టీటీడీ ఎంత బాగా ఏర్పాట్లు చేస్తుందో. ఒంటిమిట్ట అంత ప్రత్యేకమండి. ఇక్కడ కళ్యాణము చాలా బాగా చేస్తారు. రెండో అయోధ్యగా పేరొందిన ఈ ఒంటిమిట్ట మన కడప జిల్లాలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ఇక్కడ అలాగే నిన్న రాత్రి కోలాటం వేస్తున్నారండి. భక్తులందరూ చూస్తుండగా ఎంత బాగా మనం అందరూ చూసి మైమరచిపోయేటట్లుగా కోలాటం వేస్తున్నారు స్వామివారి ఆలయ ప్రాంగణంలో. ఇది ఒంటిమిట్ట ఆలయ గోపురం అండి. ఇక్కడ సైడ్ కనిపిస్తున్నది. ఇక్కడ సైడ్ భక్తులందరూ ఆ సైడు ఈ సైడు చూస్తుండగా ఇక్కడ వీళ్ళందరూ కోలాటం ఎంత బాగా ప్రదర్శిస్తున్నారో చూడండి. ఇంకా మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్వామివారి కళ్యాణం, అలాగే మన చంద్రుడు కూడా చూడండి ఎంత బాగా ఎప్పుడెప్పుడు ఈరోజు కళ్యాణం వస్తుందా అని నిన్నటి నుంచే ఎదురు చూస్తున్నాడండి. పండు వెన్నెల్లో ఇక్కడ కళ్యాణం జరగడం చాలా విశేషము. ఈరోజు రాత్రి అందరూ తప్పకుండా ఈ కళ్యాణాన్ని వీక్షించండి. అక్కడికి వెళ్ళి చూడలేని వారు టీవీలో అయినా చూడండి. లేదు మేము చూడలేము అనుకున్న వాళ్ళు రేపు నేను కళ్యాణం కూడా అప్డేట్ చేస్తాను, అప్పుడు చూడండి. ఇక్కడ చూడండి, ఇంకొక ప్లేస్లో అటు సైడు కోలాటం వేస్తున్నారండి. గుడికి అవతల యువతల అందరి భక్తులకి ఈ కోలాటం చూపించాలి అని చెప్పి అన్ని చోట్ల వేస్తున్నారు. ఇక్కడ చూడండి, వీళ్ళంతా చిన్న పిల్లలు ఎంత బాగా కోలాటం ప్రదర్శిస్తున్నారో చూడండి. భక్తులందరూ కూడా నిలబడి మైమరచిపోయి చూస్తున్నారండి. ఇదండి ఈ vontimitta ఆలయంలో ప్రత్యేకత. ఈరోజు కళ్యాణం తప్పకుండా అందరూ వీక్షించండి. వీక్షించలేని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను స్వామివారి కళ్యాణం. Thank you.